అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. రూతు 3వ అధ్యాయం 11వ వచనం. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. చేసలే. రూతును గురించి 10, 11 వచనాలు చూస్తే బోయజు చెప్తున్న మాట, రూతు యొక్క సత్ప్రవర్తనను చూశాడు, యోగ్యురాలిగా గుర్తించాడు, యెహోవా చేత దీవెన నొందిన వ్యక్తి అని మరి గ్రహించాడు, అర్థం చేసుకున్నాడు. అందుచేత నీవు చెప్పినదంతయు నీకు చేసేదను అని అంటున్నాడు. అలాగే మోషేను గురించి చూస్తే నిర్గమకాండం 33:17, కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను అని దేవుడైన యెహోవా మోషేతో చెబుతా ఉన్నాడు. మోషే దేవునితో చేసిన అభ్యర్థన బట్టి, విడువక దేవుని కోరుకుంటున్న విధానాన్ని బట్టి, దేవుని కటాక్షము మోషే పొందుకుంటను బట్టి, మరి దేవుని నామమును మహిమకు తీసుకువచ్చిన మోషే పేరును బట్టి దేవుడు ఈ మాట చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. మరి మరో కోణంలో దేవుని మాటను చూస్తే యేసు తల్లి అని మరియను గూర్చి లూకా 1:26 నుంచి 38 వచనాలు, ఆమె దేవుని దయను పొందుకుంది, దేవుని కృపను పొందుకుంది. ప్రభు ఆమెకు తోడుగా ఉన్నాడు, ప్రభు తన్ను ఎంపిక చేసుకున్నాడు గనుక మరి ప్రభు దూత ద్వారా చెప్పబడిన మాటలను అసాధ్యాలుగా తనకు కష్టతరంగాను ఉన్నప్పటికీ దేవుని ఎంపికను కాదనకుండా నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని ఆమె ఒప్పుకుంది మరి. అలాగే యాకోబుని గురించి చూస్తే ఆదికాండం 28:15లో నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అని దేవుడైన యెహోవా చెబుతా ఉన్నాడు యాకోబుతో. యాకోబు పితరుడైన అబ్రహాం ఇస్సాకులతో చెప్పిన వాగ్దాన నెరవేర్పు కొరకు యాకోబును ఏర్పరచుకున్నాడు. దేవాది దేవుడైన యెహోవా పరమందు ఆసీనుడైన దేవుడు, అత్యున్నత సింహాసన ఆసీనుడైన వాడు భూమి మీదనున్న నిన్ను నన్ను చూచి మన మాటలను నెరవేర్చి మనం అడిగిన వాటిని మనకు దయచేయాలంటే ప్రాముఖ్యంగా ఆయన కృపా కటాక్షంలో మూల కారణం. Praise Lord. ఆ తర్వాత మన సత్ప్రవర్తన, లోకంలో మనకున్న సాక్ష్య జీవితం, అలాగే మరి మనము ఆయన కోరుకున్న విధానం, ఆయన పట్ల మనకున్న ఆశ, మన అభ్యర్థన అంశం, మన విధేయత, లోబడే స్థితి, చివరిగా మన పితరులతో దేవునికున్న సన్నిహితత్వం, వారికి ఆయన ఇచ్చిన వాగ్దానాలు, వీటిని బట్టి దేవుడు మనల్ని ఎంపిక చేసి ఏర్పరచుకుని మన మాటలను, మన కోరికలను నెరవేర్చుటకు ఇష్టత గలవాడుగా ఉంటాడని వీరి జీవిత విధానం లేకపోతే వీరి సాక్ష్య జీవితాలు మనకు తేటగా బోధిస్తూ ఉన్నాయి. అలాగే లూకా సువార్త 1:37 వచనంలో, తుదకు దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కానేరదు కదా, అందుకే ఆయన నుండి నీ మాట చొప్పున నీకు జరిగిస్తాను అన్న మాటను పొందుకున్నట్లు మన ప్రవర్తన తీరును మార్చుకుంటూ ఆయన కృపా కటాక్షను పొందుకుంటూ మన పేరు ప్రతిష్టలు దేవునికి మహిమకరంగా ఉండునట్లుగా మన సాక్ష్య జీవితం కాపాడుకుందుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా సాక్ష్య జీవితం నీకు మహిమకరంగా ఉన్నదని మీరు ఎరుగునట్లు మీ కృపా కటాక్షములు ఎల్లవేళలా పొందుకున్న వారముగా ఉండునట్లును మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరో వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.